Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ ఒక అద్భుతమైన క్షేత్రాన్ని చూపిద్దామనుకుంటున్నాను. ఆ క్షేత్రము బాబా కోటేశ్వర మహాదేవ్ టెంపుల్. ఈ దేవాలయము సికింద్రాబాద్లోని ఆర్మీ క్యాంపస్లో ఉంది. రండి దేవాలయం లోపలికి వెళ్దాం. ఈ దేవాలయం లోపలికి వెళ్లే దారి ఇదంతా. ఈ దేవాలయము ఆర్మీ క్యాంపస్లో రిస్ట్రిక్టెడ్ ఏరియాలో ఉంది కాబట్టి మనం ఏదైనా ఐడి ప్రూఫ్ పట్టుకుని వెళ్ళాలి. ఇక్కడ two wheeler, four wheeler parking కూడా ఉంది చూడండి. ఈ ఆలయ ప్రాంగణం అంతా ఎంతో విశాలంగా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. ఎక్కడో ఉద్యానవనంలో ఉన్నట్లుగా ఉంది. ఈ దేవాలయం చుట్టూ ఎన్నో చెట్లు ఉన్నాయి. ఇరవై ఒక్క అడుగులతో నిర్మితమైన ఈశ్వరుడి విగ్రహం ఉంది చూడండి. ఇక్కడ జోళ్లు పెట్టుకోవడానికి కౌంటర్ ఉంది చూడండి. ఇక్కడ మహామృత్యుంజయ మంత్రం ఉంది చూడండి. దాని క్రింది భాగంలోనే హ్యాండ్ వాష్ కూడా ఉంది. ఇదే శ్రీ బాబా కోటేశ్వర మందిర్కి దారి. ఈ ఆర్చిలోంచి పైకి వెళ్ళాలి. సుమారుగా ఒక థర్టీ థర్టీ ఫైవ్ స్టెప్స్ ఉంటాయి చూడండి. ఈ ఆర్చి క్రిందగా బెల్స్ను వేలాడదీశారు చూడండి. రండి మెట్లెక్కి పైకి వెళ్దాం. ఈ దేవాలయంలో శివాలయమే కాకుండా వివిధ దేవతామూర్తుల దేవాలయాలు కూడా ఉన్నాయి. మెట్లెక్కి పైకి వెళ్ళిన తర్వాత వినాయకుని చిత్రపటం ఉంది. ఇది ఎంతో బాగుంది చూడండి. ఇక్కడ గణపతిని ప్రతిష్ఠించారు చూడండి. ఇక్కడ సాయిబాబా విగ్రహం కూడా ఉంది చూడండి.
ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది, ఇక్కడ చూడండి. దుర్గామాత దేవాలయం కూడా ఉంది, మీరందరూ కూడా దర్శించుకోండి. ఇక్కడ శనీశ్వర విగ్రహం ఉంది, దర్శించుకోండి. నవగ్రహ మండపం కూడా ఉంది. ఇలా పైకి వెళ్తే గనక హిమలింగం ఉంటుంది, చూద్దాం రండి. ఈ హిమలింగము అమరనాథలో మంచులింగము రెండు నెలలు మాత్రమే దర్శనము లభిస్తుంది. ఈ మంచులింగము మూడు వందల అరవై ఐదు రోజులు మనం దర్శించుకోవచ్చు. రండి, ఇలా చిన్న గుహలో ఏర్పడి ఉంది, మనందరం దర్శించుకుందాం. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఆ ఛానల్.